Welcome to Latha's ideas and creativity అండి. ఈరోజైతే నేను ఒక మంచి క్రియేటివిటీ చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇవి పిస్తా షెల్స్ అండి. వేస్ట్గా పడేసేటువంటి పిస్తా షెల్స్. వీటి ద్వారా మనము మంచిగా కొన్ని ఫోటో ఫ్రేమ్స్ కూడా తయారు చేసుకోవచ్చు. అవి ఎలాగో చూపిస్తానండి. దీనికి కావాల్సినటువంటివి పిస్తా షెల్స్ అండి. అదేవిధంగా కలర్స్ అండి, మన దగ్గర ఉన్న కలర్స్ ఇవే నా దగ్గర ఉన్నాయి. తర్వాత ఒక కత్తెర కావాలి, ఒక బ్రష్ కావాలి, అదేవిధంగా టూ సైడ్ టేప్ అండి, అదేవిధంగా ఫెవికాల్ కావాలండి. తర్వాత కార్డ్బోర్డ్స్ అన్నమాట, వేస్ట్గా పడేసేటువంటి కార్డ్బోర్డ్స్ అన్నమాట. తర్వాత నా స్టూడెంట్ అయితే ఒక ఇలాగ డ్రాయింగ్ వేసి ఇచ్చిందండి పాప. నేను ఇంకా పిల్లలు ఇచ్చినవి అయితే వేస్ట్గా పడేయనండి. ఇలా డ్రాయింగ్ ఇచ్చినటువంటి పేపర్ను కార్డ్బోర్డ్కి అయితే అంటించేసానండి. ఈ విధంగా కార్డ్బోర్డ్కి అంటించాలి. 2 ఇచ్చింది ఆ పాప. ఇదిగోండి నా స్టూడెంట్, తనే డ్రాయింగ్ వేసి ఇచ్చింది. పాప పేరు కావ్య అన్నమాట. దీన్ని కూడా ఈ పేపర్ని నేను ఇలా కార్డ్బోర్డ్కి అయితే అంటించేసానండి. తర్వాత ఈ పిస్తా షెల్స్తో మనము ఫెవికాల్ పెట్టి చుట్టూతా అంటించేసుకోవడమేనండి. అలా అంటించేసుకొని తర్వాత ఈ యొక్క ఇది ఉంది కదండి టూ సైడ్ టేపు, దీంతో హ్యాపీగా మనము వాల్కి అంటించేసుకోవడమే. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. ఫెవికాల్ని అయితే తీసుకోవాలండి. ఒక స్టిక్తో ఫెవికాల్ని తీసుకుంటున్నాను. తీసుకుని ఈ విధంగా చుట్టూతా పెట్టేసేయాలండి. పెట్టేసి ఇలా ఫింగర్తో ఇలా అన్నామంటే చక్కగా ఇలా వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత ఈ షెల్స్ ఉన్నాయి కదండి, ఈ షెల్స్ను ఈ విధంగా అంటించుకుంటూ వెళ్ళిపోవడమేనండి. చక్కగా మీ పిల్లలు ఎవరైనా ఇలా డ్రాయింగ్స్ వేసుకొని కూడా హ్యాపీగా ఇంట్లో అయితే పెట్టుకోవచ్చండి. మనం ఇంట్లో సొంతగా తయారు చేసుకున్నవి చాలా ఆనందాన్ని అయితే ఇస్తాయండి, ఒక తృప్తిని ఇస్తాయి. వాటిని చూస్తూ ఉన్నప్పుడు కూడా మా పిల్లలు ఇలా చేశారు అనేటువంటిది కూడా మనకు బాగా తృప్తిగా ఉంటుందన్నమాట. లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి ఫొటోస్ ఉంటాయి కదండి, పాత ఫెవికాల్ పెట్టి ఈ డ్రాయింగ్ కంటించేసానండి పిస్తా షెల్స్ ఇలాగా. అదేవిధంగా దీనికి కూడా ఈ డ్రాయింగ్ కూడా అంటించేసాను. తర్వాత ఆరిపోయిన తర్వాత మనకు నచ్చినటువంటి కలర్ను ఈ పిస్తా షెల్స్ మీద వేసేయడమేనండి. ఆ తర్వాత వెనక్కి తిప్పేసి కార్డ్బోర్డు వెనక సైడు ఇది ఉంటుంది కదండి, టూ సైడ్ టేప్ ఉంది కదా, ఇది అంటించేసి గోడకు స్టిక్ చేసేయడమేను. ఈ విధంగా అయితే కొన్ని చేస్తున్నానండి, నేను చూపిస్తాను.
ఇదిగోండి, ఇలా పాత వాల్ క్లాక్ అండి, ఇది పాత క్లాక్ అన్నమాట. ఇలాగ మనకు ఓల్డ్గా ఉంటుంది కాబట్టి మనం ఇలా న్యూగా ఇలా అంటించేసేయచ్చు. నేను ఇంకా దీనికి కలర్ వేయాలండి, అంతేను. ఇలాగండి, ఇలాగైతే కొన్ని ఉన్నాయండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి పిస్తా షెల్స్ కాదండి ఇవి. ఇదిగోండి, ఇవి ఖర్జూరం విత్తనాలండి. ఇలా అంటించేసాను. పిస్తా షెల్స్ అనే కాదండి, ఏవైనా అంటించేసేయచ్చు. ఇట్లా ఖర్జూరం విత్తనాలు అన్నమాట. ఇది మా వాడిది, సెకండ్ క్లాస్ టైంలో ఏదో ప్రైజ్ వచ్చింది, ఇంకా అది పోగొట్టలేక నేను సెకండ్ ప్రైజ్ వచ్చింది, అది పోగొట్టకుండా ఈ విధంగా పెట్టానండి.
ఇలా చేసి పెట్టానండి.
ఇలాగ మనము ఎన్నో చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఇది కూడా ఇలాగ చేసి పెట్టాను, చూడండి ఎంత బాగుందో. తర్వాత దీనికైతే కలర్ చేశానండి. ఫస్ట్ వచ్చేసి బ్లాక్ ఇచ్చాను, ఇదండి బ్లాక్ కలరు. తర్వాత వచ్చేసి గోల్డ్ కొట్టాను అన్నమాట. చూడండి ఎంత అందంగా చక్కగా ఉందో చూడండి. అదేవిధంగా దీనికి కూడా అండి, ఫస్ట్ గోల్డ్ ఇచ్చాను, తర్వాత కచప్ లాగా బ్లాక్ ఇచ్చేసానండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఈ విధంగా చేసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము. తర్వాత వెనక ఈ విధంగా 2 సైడ్ టేప్ అండి, ఇలా అంటించేసాను. మధ్యలో కూడా పెట్టాలండి, అప్పుడు బాగా స్టిక్ అవుతుంది. ఇదే విధంగా కొన్ని ఉన్నాయండి. ఇది చూడండి, దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ ఇచ్చేసాను. గోల్డ్ కలర్ ఇచ్చిన తర్వాత కొంచెం లైట్గా బ్లాక్ ఇస్తే మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, ఇట్లా ఇచ్చేస్తున్నాను. ఇట్లా ఇలాగ పూసేయడమేనండి, మొత్తం ఇలా పూసేసేయడమేను. ఇలా పూస్తే చాలా బాగుంటుంది. ఎక్కువ పూయకుండా ఇట్లా అండి, ఇలా ఇలా అండి. చూడండి ఎంత బాగుందో. సేమ్ ఇంక దీనికి కూడా అండి, ఇలా ఎక్కువ లేకుండా కొంచెం లైట్గా, అంటే ఆ గోల్డ్ కూడా మనకు కనిపించేటట్టుగా పూయాలన్నమాట. ఇట్లా అండి, ఇట్లా ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయొచ్చండి, ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం ఏది చేయలేము. ఇది పాత వాల్ క్లాక్ది, తర్వాత ఫోటో ఫ్రేమ్ కూడా అనుకోండి. ఇలాగ ఉన్న దాన్ని ఇలాగ మనం ఐడియాతో న్యూగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంతేనండి. చూడండి ఇలాగా బాగుంది కదండి. ఇలాగే ఇంకోటి కూడా చేస్తున్నానండి.
చూడండి ఎంత అందంగా వచ్చేసిందో. తర్వాత ఇదిగోండి, ఇది వైట్ అయితే ఫుల్గా గ్రీన్ కలర్ ఇచ్చానండి నేను. ఫుల్గా గ్రీన్ కొట్టేసి తర్వాత ఇలా పిస్తా షెల్స్, ఇవైతే పిస్తా షెల్స్ అండి, ఇవి కూడా పిస్తా షెల్సే. ఇలా అంటించేసి ఇలా కలరింగ్ ఇచ్చాను. తర్వాత ఇది మాత్రము ఇవండి ఖర్జూరపు గింజలు అన్నమాట. ఇవి మాత్రము ఒక ఫ్లవర్ వచ్చేటప్పటికే ఇలా ఖర్జూరం గింజలను ఇలా పెట్టేశానండి. అంటే మన ఐడియాను బట్టి న్యూగా క్రియేట్ చేసుకోవచ్చండి. ఇలాంటివి అయితే ఇంకా చాలానే ఉన్నాయండి ఇంట్లో, చూపించాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి ఇదైతే మీకు చేసి చూపించానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము చక్కగా హ్యాపీగా చేసుకోండి. మీ పిల్లలకు చెప్పినా కూడా చక్కగా వాళ్ళైతే చేసేసుకుంటారండి. ఓకేనండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి క్రియేటివిటీస్ ఎన్నో వస్తూ ఉంటాయి. నాకైతే ఇంట్రెస్ట్ అండి ఇలాంటివి చేయడము. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఏమైనా డబ్బులు మనకి ఏమైనా ఖర్చు అయ్యాయో చూడండి. ఇలాగ మనము సేనరీస్ కూడా చేసుకోవచ్చండి. క్యాలెండర్స్లో సేనరీస్ ఉంటాయి కదా, ఆ సేనరీస్ని కట్ చేసి ఈ విధంగా కార్డు బోర్డు కంటిచేసి ఇంకా చుట్టూతా ఈ విధంగా షెల్స్ ఉన్నా లేకపోతే ఇంకేమైనా విత్తనాలు ఉన్నా ఇలా అంటించేసుకొని కలరింగ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. కాబట్టి ఇది మా స్టూడెంట్ ఇచ్చిందండి. ఆ పాపకు చాలా thanks చెప్తా ఉన్నాను. కావ్యమ్మ అండి, పాప పేరు కావ్య. కావ్యమ్మ వెరీ వెరీ thank you నాన్న, గాడ్ బ్లెస్ you. ఇలాగా మీ మేడమ్స్కి కూడా ఇవ్వండి, చక్కగా ఇలా చేసుకుంటారు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము. ఓకేనండి, ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి.